Hello hi welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే కొన్ని నిద్రకి సంబంధించిన వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా కొన్ని రిలేటెడ్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా ఇవన్నీ నిద్ర లేకపోవడం వలనే, ఇవన్నీ నిద్ర లేకపోవడం వలనే మనం ఈ వాక్యాన్ని మన లైఫ్లో ఎక్కువగా అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో all this is due to lack of sleep, all this is due to lack of sleep అని చెప్తూ ఉంటాము. Due to lack of sleep, due to lack of sleep అంటే నిద్ర లేకపోవడం వలనే. ఆల్ this అంటే ఇవన్నీ లేదా ఇదంతా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. If you do not eat and sleep on time, your health will be affected. If you do not eat and sleep on time, your health will be affected అంటే నువ్వు కనుక టయానికి తినకపోయినా అలాగే నిద్రపోకపోయినా నీ హెల్త్ పాడవుతుంది. Your health will be affected అంటే నీ హెల్త్ లేదా నీ ఆరోగ్యం పాడవుతుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా I am getting all these problems due to not sleeping properly. I am getting all these problems due to not sleeping properly అంటే సరిగ్గా నిద్రపోకపోవడం వలనే నాకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. సరిగ్గా నిద్రపోకపోవడం వలనే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ లేదా ఈ సమస్యలన్నీ వస్తున్నాయి అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత నిద్రపోయే టైంలో టీవీ చూడకు, నిద్రపోయే టైంలో టీవీ చూడకు ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో don't watch T V at bed time, don't watch T V at bed time అని చెప్తూ ఉంటాము. Don't watch TV అంటే టీవీ చూడకు, ఎట్ బెడ్ టైం లేదా డ్యూరింగ్ బెడ్ టైం అంటే నిద్రపోయే సమయంలో అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Don't look at the phone while sleeping, don't look at the phone while sleeping అంటే పడుకునేప్పుడు లేదా పడుకునే సమయంలో ఫోన్ చూడకు. Don't look at the phone అంటే ఫోన్ చూడకు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా watching phone and T V before bed is not good for our eyes. Watching phone and T V before bed is not good for our eyes అంటే పడుకునే ముందు ఫోను టీవీ చూడడం మన కంటికి మంచిది కాదు. పడుకునే ముందు ఫోన్ అలాగే టీవీ చూడడం మన కళ్ళకి మంచిది కాదు అనే అర్థం వస్తూ ఉంటుంది. Watching phone and T V before bed అంటే పడుకునే ముందు ఫోను అలాగే టీవీ చూడడం is not good for our eyes, is not good for our eyes అంటే మన కంటికి మంచిది కాదు అనే అర్థం వస్తూ ఉంటుంది.
తరువాత అతను బాగా గట్టిగా గురక పెడుతున్నాడు. అతను బాగా గట్టిగా గురక పెడుతున్నాడు. ఇలా చెప్పడాన్ని He is snoring very loudly. He is snoring very loudly అని చెప్తూ ఉంటాము. స్నోరింగ్ అంటే గురక పెట్టడం, స్నోర్ అంటే గురక అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Her snoring gave me a headache all night అంటే అతని గురక రాత్రంతా నాకు తలనొప్పి తెచ్చిపెట్టింది. అతని గురక నాకు రాత్రంతా తలనొప్పి తెచ్చిపెట్టింది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా He snores a lot all night. He snores a lot all night అంటే అతను రాత్రంతా బాగా గురక పెట్టాడు. He snores a lot అంటే అతను బాగా గురక పెట్టాడు. ఆల్ నైట్ అంటే రాత్రంతా అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత నేను పడుకునేసరికి పదకొండు అవుతుంది. నేను పడుకునేసరికి పదకొండు అవుతుంది. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో It's eleven when I go to bed. It's eleven when I go to bed అని చెప్తూ ఉంటాము. అంటే నేను పడుకునేసరికి పదకొండు అవుతుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Even though I want to go to bed early, it's eleven by the time I go to bed. Even though I want to go to bed early, it's eleven by the time I go to bed అంటే నేను త్వరగా పడుకుందాం అనుకున్నప్పటికీ కూడా నేను పడుకునేసరికి పదకొండు అవుతుంది. ఈవెన్ దో అంటే అయినప్పటికీ అనే అర్థం వస్తుంది. Even though I want to go to bed early అంటే నేను త్వరగా పడుకుందాం అనుకున్నప్పటికీ it's eleven by the time I go to bed అంటే నేను పడుకునేసరికి పదకొండు అవుతుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా It was eleven when I went to bed last night, so I couldn't wake up early today. It was eleven when I went to bed last night, so I couldn't wake up early today అంటే నిన్న రాత్రి నేను పడుకునేసరికి పదకొండు అయింది కాబట్టి నేను ఇవాళ మార్నింగ్ త్వరగా లేవలేకపోయాను. కాబట్టి నేను ఇవాళ త్వరగా లేవలేకపోయాను. So I couldn't wake up early today అంటే నేను ఇవాళ త్వరగా లేవలేకపోయాను అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత నేను మాట్లాడుతూనే నిద్రపోయాను. నేను మాట్లాడుతూనే నిద్రపోయాను. ఇలా చెప్పడాన్ని I fell asleep while talking. I fell asleep while talking అని చెప్తూ ఉంటాము. I fell asleep అంటే నేను పడుకుండిపోయాను లేదా నేను నిద్రపోయాను. వైల్ టాకింగ్ అంటే మాట్లాడేప్పుడే, మాట్లాడేప్పుడే లేదా మాట్లాడుతూ ఉండగా ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం.
I don't know when I fell asleep while talking. I don't know when I fell asleep while talking అంటే మాట్లాడుతూ ఉండగా నేను ఎప్పుడు నిద్రపోయానో నాకు తెలియదు. మాట్లాడుతూ ఉండగా నేను ఎప్పుడు పడుకుండిపోయానో లేదా ఎప్పుడు నిద్రపోయానో నాకు తెలియదు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా I fell asleep without realizing it because I was so tired. I fell asleep without realizing it because I was so tired అంటే నేను నాకు తెలియకుండానే నేను నిద్రపోయాను, ఎందుకంటే నేను చాలా అలసిపోయి ఉన్నాను. Because I was so tired అంటే ఎందుకంటే నేను బాగా అలసిపోయి ఉన్నాను అని. తర్వాత నాకు నిద్ర పట్టడం లేదు. నాకు నిద్ర పట్టడం లేదు ఇలా చెప్పడాన్ని I'm not getting sleep. I'm not getting sleep అని చెప్తూ ఉంటాము. అంటే నాకు నిద్ర పట్టడం లేదు లేదా నాకు నిద్ర రావడం లేదు, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I haven't been able to sleep since many days. I haven't been able to sleep since many days అంటే నేను చాలా రోజుల నుండి నిద్రపోలేకపోతున్నాను. I haven't been able to sleep అంటే నేను నిద్రపోలేకపోతున్నాను. సిన్స్ మెనీ డేస్ అంటే చాలా రోజుల నుండి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా I'm not sleeping properly because of the tensions. I'm not sleeping properly because of the tensions అంటే టెన్షన్స్ వలన నేను సరిగ్గా నిద్రపోవట్లేదు. I'm not sleeping properly అంటే నేను సరిగ్గా నిద్రపోవడం లేదు. Because of the tensions అంటే టెన్షన్స్ వలన అనే అర్థం వస్తూ ఉంటుంది. అండ్ లాస్ట్ సెంటెన్స్ is అతను మొద్దులాగా నిద్రపోయాడు. అతను మొద్దులాగా నిద్రపోయాడు ఇలా చెప్పడాన్ని he slept like a log. He slept like a log అని చెప్తూ ఉంటాము. లాగ్ అంటే మొద్దు లేదా తుంగ ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. He slept అంటే అతను నిద్రపోయాడు. లైక్ ఏ లాగ్ అంటే మొద్దులాగా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. He slept like a log and did not wake up no matter how many people came. He slept like a log and did not wake up no matter how many people came అంటే ఎంతమంది వచ్చినా సరే అతను మొద్దులాగా నిద్రపోయాడు. No matter how many people came అంటే ఎంతమంది వచ్చినా సరే లేదా ఎంతమంది వచ్చినప్పటికీ అతను మొద్దులాగా నిద్రపోయాడు. He slept like a log అంటే అతను మొద్దులాగా నిద్రపోయాడు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదే అతను ఇంకా మొద్దులాగా నిద్రపోతున్నాడు, అతను ఇంకా మొద్దులాగా నిద్రపోతున్నాడు అని చెప్పాలి అనుకుంటే He was still sleeping like a log. He was still sleeping like a log అని చెప్తూ ఉంటాము. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.